Hi friends, welcome back to our channel Wife of Sharath Kumar vlogs. ఈరోజు అయితే January 13th day on morning 7:30 అండి. ఈరోజు అయితే మేము షిరిడి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏవేవైతే చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయో అవి అయితే చూడడానికి వెళ్తున్నాము. చూశారు కదా, మా మామయ్య మా మరిది కలిసి నైటే ఈ కార్ అయితే బుక్ చేశారంట. షిరిడీకి దగ్గర దగ్గర అంటే దగ్గరలో లేవండి. సో మేమైతే 100 కిలోమీటర్స్ దాకా వెళ్తున్నాము. సో అక్కడైతే ఏమున్నాయి, ఏం చూసాము అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ప్లీజ్ ఫ్రెండ్, మిస్ కాకుండా వీడియో ఎండ్ వరకు చూస్తూ ఉండండి. ఇప్పుడైతే మాకు టిఫిన్ టైము, బాగా ఆకలేస్తుంది. మార్నింగే లేసి వచ్చేసాం కాబట్టి దగ్గరలో టిఫిన్ సెంటర్ అయితే ఉంది. సో అక్కడికైతే వెళ్ళేసి తిందాం అనుకున్నాము. సో మనకి ఇక్కడ వెదర్ అయితే చాలా కోల్డ్గా ఉంది.
ఎంగిటి సే హాయ్.
అబ్బా నిజంగా ఈ వెదర్కి అయితే చట్నీ అయితే నిజంగా ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసినంత చల్లగా ఉంది తెలుసా. మొత్తానికి మా టిఫిన్ అయితే కంప్లీట్ చేసి బయటికి వెళ్ళినాం. ఇక పోతుంటే పోతుంటే దారిపొంట వీడియో తీద్దామని తీస్తుంటే ఏడ చూడు బుడ్డగానైనా సరే పెద్దగానైనా సరే కానీ అవే గోపురంతోనే కానొస్తున్నాయి, సేమ్ టు సేమ్. షిరిడీలోనే అట్లా కనొస్తుందో ఏమో మరి తెలియదు, కానీ ఇక అదే టైపులో అదే అలాంటి గోపురాలే కానొస్తున్నాయి ఎంత చిన్న గుడి అయినా సరే. మొత్తానికి ఇక్కడ దగ్గరలో అయితే ఒక గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏం దేవుడు ఉంటాడు ఏం కథ అని మా వాళ్ళని అడిగితే అయితే చెప్పారు. ఇక ఏం దేవుడు అనేది మీకు కూడా లోపలికి పోయినాక చూపిస్తా చూడండి. ఇప్పుడైతే టెంపుల్ దగ్గరకు వచ్చేసినామండి. ఇక టెంపుల్ ముంగటైతే గిట్లుంది. సో ఇది ముక్తిధామ్ అంట. సో ముక్తిధామ్ టెంపుల్లో సో ఇప్పుడైతే లోపలికి పోయి చూద్దాం, దేవుడుండా దేవుళ్ళుర్రా అని పోయి చూద్దాం, సరేనా? రండి మీరు కూడా నాతో పాటు వీడియోలోనే వచ్చి అన్నీ చూసేసేయండి, ఓకేనా? మీకు కూడా నచ్చితే ఇక్కడ ఇలాంటి ప్రదేశాలకు వచ్చి చూసుకోండి కదా. వచ్చేసాను కదా. ఇప్పుడైతే లక్ష్మీనారాయణ దర్శనం ఇచ్చారు. నెక్స్ట్ రామ లక్ష్మణులు అండ్ సీతమ్మవారు, నెక్స్ట్ రాధాకృష్ణ అండ్ అమ్మవారు, దత్తాత్రేయ స్వామి, వెంకటేశ్వర స్వామి అండ్ ఇంకా గురు దత్తాత్రేయ స్వామి, వీళ్ళంతా వాళ్ళ శిష్యులు అనుకుంటాను. Next Mahavir Bhagavan and Shri Guru Nanak and నవగ్రహాలు అన్నీ ఒక దగ్గర ఉన్నాయి కదా. అండ్ నెక్స్ట్ సూర్య భగవానుడు, చంద్ర భగవానుడు.
ఈయన వరుణదేవుడు, ఇంకా ఇక్కడ బద్రీనాథుడు అంట. బాగుంది కదా నిజంగా, బద్రీనాథ్ ప్రదేశంలో ఉన్నట్టుగానే అన్నీ బాగా పెట్టారు. ఒక్కొక్క దేవుడిని ఒక్కొక్క చోట బాగా అనిపించింది చూస్తుంటే. మంచు కొండలల్లో దేవుడు ఎట్లుండో అట్లనే కనిపించింది. ఇక్కడ శివుడు, ఇంకా ఇక్కడ ఇంకా ఏమంటారు 18 శక్తి పీఠాలు ఇక్కడే ఉన్నట్టు ఉన్నాయి కదా. అగో చూడండి, మంచిగా అనిపిస్తుంది మంచు కొండలల్లో ఉన్నట్టుగా, కానీ అట్లా క్రియేట్ చేసి పెట్టారు. సో చూడడానికైతే మంచిగా అనిపించింది ఇవన్నీ. సో మొత్తానికి మేమైతే ముక్తిధామ్ టెంపుల్లో అయితే చూసినవి ఇవండి. సో అన్ని దేవుళ్ళు ఒక దగ్గర కలిసినట్టు మంచిగా ఉంది చూస్తానికైతే. మొత్తానికి నెక్స్ట్ మేమైతే నాసిక్కి వచ్చామండి. నాసిక్ దగ్గర ఇక్కడ ఏదో టెంపుల్ అంట, ఆ టెంపుల్కి అయితే తీసుకొచ్చారు. అది ఏం టెంపుల్ అనేది అక్కడ పోయేదాకా కూడా తెలియదు. సో అక్కడ పోయినాక చూపిస్తానండి. సో ఇక్కడికి వచ్చాకైతే ఏం టెంపుల్ అని మా వాళ్ళని అడిగితే మాత్రం ఎవరు చెప్పలేరు ఏం టెంపుల్ అని. సో నేనే ఇక ఈ ఫోటో చూసి అయితే ఇక రామలక్ష్మణులు ఉండొచ్చు అనుకున్నాను. మొత్తానికైతే ఇక్కడ శ్రీ లక్ష్మణ్జీ మందిర్ అంట. సో ఇప్పుడైతే లోపలికి పోయి చూద్దాము లక్ష్మణ్జీ మందిర్ అని పేరు ఎట్లా వచ్చింది, ఏం కథ, ఇక్కడ ఏం జరిగింది అసలు అనేది లోపలికి పోయి అయితే చూద్దాం పదండి. రామాయణ యుగంలో రాముడు వనవాసం చేసిన ప్రదేశాలు అన్నమాట ఇవి. చూసారా, ఇక్కడ లక్ష్మణుడు ఇక్కడైతే శూర్పణఖ ముక్కు అయితే కోస్తున్నాడు అనమాట. ఆ చిత్రాలు అవి. కాలంలో ఈ సంఘటనలన్నీ ఈ ప్రదేశాల్లో జరిగాయని చెప్పేసి ఆ చిత్రాలు మన కోసం. సో అదనమాట. ఇక్కడ లక్ష్మణ్జీ మందిర్ అయితే ఉంది. ఇక్కడ మనం చూసాం కదా, బాగుంది కదా. ఇక్కడైతే హనుమంతుడు, సీతారామచంద్రులు ఉన్న ప్రతి చోటల్లా హనుమంతుడు ఉండాలి, అది ఆయన భక్తి అన్నమాట, అంతటి భక్తి అనేది. ఇక్కడ సీతారాములు, లక్ష్మణుడు అండ్ ఇక్కడ వచ్చేసి శబరి ఇచ్చిన ఎంగిలి పండ్లు రాముడు తినడము, ఇక్కడ రావణ సంహారము, సీతమ్మ వారు ఇక్కడ మాయలేడిని చూపించి తనకు కావాలని కోరుకోవడము, ఇలాంటి సంఘటనలన్నీ ఇక్కడ జరిగాయండి. ఇక ఇప్పుడైతే నాసిక్లోని గంగమ్మ తల్లి ఒడికైతే వచ్చాము. చూసారు కదా గంగమ్మ, ఇక్కడ నంది నోట్లోంచి వాటర్ రావడం మంచిగా ఉంది. సో అది కూడా క్రియేటివిటీ కావచ్చు, కానీ మస్తు అనిపించింది చూస్తుంటేనైతే. ఇక్కడ నాకు తెలిసిన విషయానికైతే అప్పట్లో సీతారామచంద్రులు అయితే ఇక్కడ స్నానాలు ఆచరించేవారంట. ఈ ప్లేస్ని అయితే త్రివేణి సంగమం అంటారంట. మూడు నదులు కలిసిన ప్లేస్ని త్రివేణి సంగమం అంటారంట. సో ఇది త్రివేణి సంగమం. సో ఇలాంటి పురాతన కాలపు చరిత్రలు కలిగిన ప్రదేశాలు చూడడానికైతే చాలా మంచిగా అనిపించింది. ఇదైతే నాకు ఇంకా బాగా అనిపించింది. సో చాలామంది అయితే ఇక్కడే స్నానాలు చేస్తున్నారు. ఇక మాకైతే ఆ చాయిస్ లేదని చెప్పేసి మేము కూడా ఇక కాలు చేతులు కడుక్కుందామని చెప్పేసి ఇక కాళ్ళు చేతులు అయితే మంచిగా కడుక్కున్నాం. ఇక కాలు చేతులు కడుక్కోవడంతోనే ఇక మేము స్నానం చేసినంత విలువ అన్నట్టు భావించిపోయినాం అనమాట. ఇక ఇంకా పక్కనే ఇక దీపాలు అమ్మేటోళ్ళు ఉన్నారనమాట. అది వాళ్ళు ఏమన్నారంటే ఈ గంగలో దీపాలు వదిలితే మంచిది జరుగుతుంది అన్నట్టుగా చెప్పేసరికి ఇక మా అమ్మ అయితే దీపం అయితే కొనుక్కొచ్చింది. ఇక అది తెచ్చి ఇక గంగలో అయితే వదులుతుర్రు నిమ్మలంగా. జర్ర దీపాన్ని అసుంతకి ఇడిస్తేనేమో జర మంచిగా ఆ ఫ్లోతో పాటు అటుకెళ్ళి అటే పోతుండే. ఇక అట్లా అని చెప్పి మా అమ్మ ఇక ఆడనే ఇడిచింది ఆ మూల మీదనే. ఇక అక్కడ మూల పొంటి ఇక ఫ్లో అనేది వస్తలేదు అనమాట. సో అక్కడనే ఆగిపోయింది అనమాట. ఇది మా సెల్ఫీ ఫోటో. సో నేను నెక్స్ట్ నేనేం చేసిందంటే ఇక అదే దీపాన్ని తీసుకొని మళ్ళీ ఇక అసుంతకి ఇడిచేసరికి మంచిగా అది అటకెళ్ళి అటే మంచిగా పోతుంది చూడుర్రి. ఇక జరైతే మంచిగా మొక్కుకుని ఇక నేనైతే ఫ్యూచర్లో మంచిగా ఉండాలని చెప్పేసి. ఈడ మా ముసలమ్మ చూడుర్రి, అంటే ముసలమ్మ అంటే ముసలమ్మ కాదు మా అమ్మమ్మ మంచిగా చల్లుకుంటుంది. ఇక ఇక్కడ అయితే గంగమ్మ తల్లి అంట, గంగా గోదావరి మందిరం అంట. సో చూసారు కదా. సో అట్లా ఇక్కడైతే అర్ధనారీశ్వరుడు, సో శివయ్య అర్ధనారీశ్వర రూపంలో మనకు దర్శనం ఇచ్చాడు ఇక్కడ. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఎక్కడ చూసినా శివలింగాలే కనిపిస్తాయంట ఎక్కువ. ఇంకా నెక్స్ట్ ఇక్కడ అయితే ఇక పెద్ద ఆంజనేయ స్వామి, ఇక్కడ మంచిగా ఫ్లో ఎట్లా పోతుంది చూడుర్రి. ఆ గంగమ్మ తల్లి ఎంత మంచిగా పొంగి పొర్లుతుందన్నమాట. నాకైతే చూస్తే మంచిగా అనిపించింది నిజంగా, చూస్తుంటే ముద్దుగా అనిపించింది. ఇక్కడ చూసారా నాణాలు, రాములవారి కాలం నాటి నాణాలు, ఇక్కడ ఆయుర్వేదిక మూలికలు ఇక్కడ అమ్ముతారంట చాలామంది. ఎక్కడ చూసినా అవే షాపులు కానొస్తున్నాయి చూసిరా. కొనుక్కుందాం అనుకున్నాం కానీ మాకు తెలియదు ఏవి ఏవిటికి వాడతారో తెలియదు కదా అని, వాళ్ళ భాష కూడా మాకు రాదని మేము కొనలేదన్నమాట. సో అట్లా ఇగో ఇక్కడైతే ఇక తాత మన్మడు మన్మరాలు ఒక సెల్ఫీ అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇందాక చెప్పాను కదా, ఇక్కడ కూడా ఒక శివలింగం అనేది మనకు దర్శనం ఇస్తుంది అనమాట. చూడండి లోపలికి వెళ్తే కూడా శివలింగమే ఉందన్నమాట. ఓం నమః శివాయ. నెక్స్ట్ మేము వచ్చేసి కాలారాం మందిర్కి వచ్చామండి. ఇక్కడ అన్ని విగ్రహాలు నల్లగా ఉంటాయంట, నల్లరాతితోనే చెక్కి ఉంటాయంట. ఇక్కడ నేనేం తెలుసుకున్నానంటే ఇక్కడ గుడి కట్టేటప్పుడు అంట సిమెంట్ వాడకుండా బెల్లాన్ని వాడి కట్టారంట. సో
చూశారు కదా, ఆ నల్లరాతి విగ్రహాల్లో రాముడు ఎంత శోభాయమానంగా ఉన్నాడంటే చూడ్డానికి నా రెండు కాళ్ళు సరిపోలేదండి. చూశారు కదా, చాలా బాగున్నాడు.
బట్ ఈ గుడిలో కాలారాముడు ఎలాంటి ధనుర్బాణాలు లేకుండా యోగముద్రలో కనిపిస్తాడంట. చూశారు కదా ఈ గుడి నిర్మాణం ఎంత అద్భుతంగా నిర్మించారో. ఈ గుడి పూర్తిగా రాతితో చెక్కబడి అందంగా గోపురాలు, ప్రాకారాలు, ఉత్సవ మండపాలు చాలా ముచ్చటగా తీర్చిదిద్దారు. ముఖ్యంగా ఈ గుడి కట్టడానికి సిమెంటుని ఉపయోగించకుండా బెల్లంని ఉపయోగించి కట్టారంట.
సో నేను తెలుసుకుందైతే ఇదండి. ఇప్పుడైతే మాకు చాలా ఆకలిగా ఉందని చెప్పి ఇక్కడ శ్రీకృష్ణ హోటల్ దగ్గర ఆపేసి అక్కడ ఇంకా లంచ్ అయితే చేయాలని కూర్చున్నాము. ఇంకా ఆర్డర్ అయితే పెట్టుకొని అక్కడ కూర్చున్నాము. చూసారు కదా, అందరూ వెయిటింగ్ అనమాట. చాలా ఆకలితో ఉన్నారు. 3 o'clock అవుతుంది. పాపం ఇంకా బాగా ఆకలితో కూర్చున్నాం ఇక్కడ.
ఇక మొత్తానికైతే రైస్ వచ్చిందండి. ఇక పాపడాలు, రైస్, చారు అన్నీ పెట్టారు. కానీ నిజంగా అవైతే ఎంత సప్పగా అంటే అంత సప్పగా ఉన్నాయి తెలుసా. తెలంగాణలో ఇలాంటి ఫుడ్ అయితే ఎవ్వరు తినరు తెలుసా, అంత సప్పగా ఉన్నాయి. ఇక ఇప్పుడైతే ఇంకో గుడికైతే వచ్చేసినామండి. నాసిక్ నుంచి 30 కిలోమీటర్స్ దూరంలో ఈ గుడి ఉంటుందట. సో ఆ గుడి ఏంది ఏం కథ అనేది లోపలికి పోయి చూద్దాము. సో ఇక పోతుంటే పోతుంటే ఈ రుద్రాక్షలు, చిన్న చిన్న కొబ్బరికాయలు ముద్దుగా అనిపించింది తెలుసా చూస్తుంటే. చూసారు కదా, శ్రీ త్రయంబకేశ్వర్ మందిర్కి అయితే వచ్చేసాము. సో అక్కడికి వెళ్తున్న ఒక గుర్రం అయితే మాకైతే నమస్కారం చేస్తూ <laughs> మంచిగా చూపిస్తుంది. చూడురి, మంచిగా అనిపించింది గుర్రాన్ని చూస్తుంటే. అలాంటి ట్రైనింగ్ కూడా ఇస్తారా గుర్రాలకి అనిపించింది. ఇక పోతుంటే ఇక పువ్వులు అయితే కనొచ్చినాయి. ఇంకా పువ్వులు అయితే తీసుకోమని చెప్తురు కానీ లోపలికి పోయినాక ఆ పువ్వులు అయితే ఏ మూలకో పడేస్తురు, దేవునికి అయితే పెడతలేరు. ఎందుకు కొనాలని చెప్పేసి ఇక అట్లనే పోయినాం మేము కూడా. ఇక పోయినాక లోపల ఒక 4-5 రూమ్లు అనమాట. సో ఇక అవి తిరిగి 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 యాస్ట్ వచ్చిందనమాట. నిజంగా ఆ లైన్లలో తిరగడానికే యాస్ట్ వచ్చింది బగ్గా మస్తు. ఈ మెల్లగా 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 తిరిగిరనమాట. ఎంత మెల్లగా అంటే ఒక్కొక్క అడుగు వేసుకుంటూ పోయిర్రు, చాలా యాస్ట్ అనిపించింది. ఇక మొత్తానికైతే గర్భగుడి దగ్గర దాకా వచ్చినాము. ఆడ దాకా వచ్చినాక ఏందో ఏమో ఈ మనుషులకి ఏమనిపిస్తుందో ఏమో, ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ పోతారు తెలుసా. అయ్యో మస్తు ఒత్తిరు తెలుసా నిజంగా. ఆడ నిలబడితే చాలు నూకేసేటట్టే నువ్వు. ఇంకా నా పరిస్థితికి వచ్చేసరికి ఇక మా వాళ్ళందరూ పోయేదాకా గడప కాడనే నిలబడ్డా అనమాట, ఆగా పట్టుకొని అందరినీ. ఇక లోపలికి పోయినాక కూడా అదే పరిస్థితి. ఆ నందీశ్వరుడు లోపల నుంచి పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. చిన్నగా ఉంది అక్కడ గడప అనేది, సో తలకు తాకుతుంది అనమాట. ఇక మొత్తానికి ఇక లోపల దాకా అయితే పోతున్నాము. ఇక లోపలికైతే ఫోన్ not allowed అని చెప్పేసరికి ఇక బ్యాగ్లో పెట్టేసుకున్నా. ఇక ఇట్లా జరంత బయట అయితే తీసుకొని ఇక బయటకు వచ్చినాక ఇక ఆడ కూర్చొని నిమ్మలంగా జర సెల్ఫీలు అయితే తీసుకొని జర సేపు కూర్చున్నాం అనమాట. ఇక ఒక బొట్టు లేదు, ఓ బోనం లేదు, ఒక కొబ్బరికాయ లేదు, ఏం లేదు. ఇక గట్ల అయిపోయింది. ఇక దర్శనం అయితే మొత్తానికి 3 గంటలు పట్టింది. చూసారు కదా, ఇక్కడ బ్రహ్మ, విష్ణు, శివుడు అనే ముగ్గురు దేవతలు త్రిమూర్తులుగా పిలువబడి ఇక్కడ అభిషేకాలు అందుకుంటారనమాట. సో అభిషేకం నీళ్ళైతే అక్కడ వచ్చి ఉంటాయన్నమాట. సో ఇక్కడ లోపల ఉన్నట్టుగానే బయట ఇక్కడ ఒక లింగాన్ని ప్రతిష్ఠించారనమాట. సో లోపల పూజలు చేసుకోలేమని చెప్పేసి ఇక్కడ ప్రతిష్ఠించారంట. సో అట్లా అని చెప్పేసి ఇట్లా చెయ్యి ముద్రలో పెట్టేసి ఆ దేవుడిని అయితే ఇట్లా చేయి పెట్టుకుంటే మంచి జరుగుతుందంట. సో అట్లా అని చెప్పేసి నేనైతే మొక్కుకున్నా మంచిగా. సో ఇప్పుడైతే ఇక్కడ శివుడి తల్లో గంగమ్మ ఉన్నట్టుగా ఇక్కడ శివలింగంలో కూడా వాటర్ అనేది ఊరుతూ వస్తాయి అన్నమాట. సో నేనైతే ఇక్కడ ఒక మంత్రం చదువుతున్నాను. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ మందనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అని చెప్పేసి నేను ఒక మంత్రాన్ని చదివి మొక్కేసుకున్నాను అనమాట. సో ఇక్కడైతే ఒకటి నాకు ఆశ్చర్యంగా కనిపించింది. అది చూద్దాం అనుకునేసరికి వీడియో ఫోటోనో వీడియోనో తీసుకుందామంటే ఆయన తీసుకొని వెళ్ళాడు. సో నేనైతే చాలా దగ్గర నుంచి ఇక మెల్లగా తీసుకున్నాను అనమాట. సో చూసారు కదా, అక్కడ ఏముందంటే రెండు శివలింగాల మధ్యలో పాము ఆకారంలో ఏమంటారు రుద్రాక్షలు ఉంటాయి కదా, ఆ టైప్లో వచ్చేసాయి అనమాట. నాకు చూడడానికి మంచిగా అనిపించింది అని తీసినాను. సో ఇక నైట్ అయిపోయిందంటే ఇక మా వాళ్ళు గుర్రు పెట్టి నిద్ర పోతురు చూడుర్రి. ఇక నెక్స్ట్ డే ప్లానింగ్ కూడా ఉండే కానీ ఇక అవన్నీ క్యాన్సిల్ చేసుకున్నాం అనమాట. ఇక చాలా అలసిపోయారు, ఇక ఈ రోజుకే అలసిపోయారు అనమాట. సో అట్లా అని చెప్పేసి ఇక నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మళ్ళీ బాబాని దర్శనం చేసుకోవాలని చెప్పేసి బాబా దర్శనం అయితే చేసుకొని మళ్ళీ ఇక లంచ్కి అయితే వచ్చేసినాము. ఇక లంచ్ తిని బయటకు వచ్చేటప్పుడు మాకు ఇవేవో యంత్రాలు కానొచ్చినాయి. అవి ఏందని చూసేసరికి రొట్టెలు చేసేటివి అనమాట. లోపల మనకి రొట్టెలు పెట్టిరు చూసిరా ఫస్ట్ వీడియోలో పెట్టినట్టు. సో ఆ రొట్టెలు ఎట్ట చేస్తుర్రు ఎట్ట చేస్తుర్రు అని చాలా డౌట్ ఉండే. చేతితో అంతగానం ఎట్లా చేస్తారేమో అనిపించింది. ఇగో దీంతోనైతే పిండి కలిపి ఇంతకుముందు చూపించిన దాంతో రొట్టెలు చేసి ఇక ఎంతమంది అంటే అంతమందికి పెడుతుర్రు అనమాట. సో మంచిగా అనిపించింది. కాకపోతే ఇక్కడ చూసినవి అన్నీ ఇక ఖరాబ్ అయినాయి ఇక్కడ పెట్టిర్రు అనమాట. సో నాకు లోపలికి ఎంట్రీ ఉండదు కాబట్టి ఇక బయటయే చూపించిన అనమాట. ఇక అయిపోయింది మా జర్నీ. ఇక ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరదామని చెప్పేసి ఆటోలో రైల్వే స్టేషన్కి వచ్చేసామన్నమాట. ఇంకా ట్రైన్ అయితే వచ్చి ఆగింది. కాకపోతే ఇంకా దాని టైం కాలేదన్నమాట. కరెక్ట్గా 4:15కో ఎప్పుడో బయలుదేరుతుందంట. సో అట్లా అని చెప్పేసి ఇక ట్రైన్ డోర్స్ అయితే ఓపెన్ చేయలేరని చెప్పేసి జరసేపు ఆగినాము. ఇక ఓపెన్ చేసేసరికి ఇక ఎవరి బ్యాగులు వాళ్ళు మంచిగా పట్టుకొని ఎక్కిరనమాట. ఇక బ్యాగులు అయితే అన్నీ ఫుల్ అయిపోయినాయి అనమాట. ఇంకా ఎక్స్ట్రా బ్యాగులు కూడా అయినాయి అనమాట. ఇక బరువు అయితే బాగానే మోసుకుంటూ ఎక్కిర్రు ఇక. సో ఇప్పుడు కూడా మాకు ట్రైన్ టికెట్స్ అయితే ఒక దగ్గర రాలేవు. ఎట్లా అని చెప్పేసి ఇక మళ్ళీ మేము ఇక ఎక్కువ ఎక్కడ ఉంటే ఇక అక్కడ కూర్చొని మిగతా వాళ్ళని అడ్జస్ట్ చేసి ఇక అక్కడ కూర్చోబెట్టినాం అనమాట. ఏం చేస్తాం ఇక ఫ్యామిలీతో వస్తే గిదే బాధ. కానీ ఫ్యామిలీతోనే బాగా ఎంజాయ్మెంట్ ఉంటుందండి. సో ఇప్పుడైతే మా మామయ్య ఇంటర్వ్యూ ఇద్దాం.
హాయ్ మామ, ఇప్పుడు మన షిరిడి ట్రిప్ అయిపోయింది మామ.
హాయ్. షిరిడి ట్రిప్ అయిపోయింది, నాసిక్ ట్రిప్ అయిపోయింది, అజంతా ట్రిప్ అయిపోయింది.
ఇంకా అజంతా పోయినా మామ? అసలు అజంతా పోలే మామ, గట్ల మాట్లాడతావు మామ.
పోయినా కదా.
త్రయంబక్ తీసుకుపోయినావు అంతే. और
షిరిడి ట్రిప్ అయిపోయింది, going to Hyderabad.
Okay, thank you మామ, thank you for being, thank you. అన్ని తిప్పుకొని మంచిగా తీసుకొచ్చినందుకు thank you.
చూస్తున్నారా ఫ్రెండ్స్, అక్కడ దూరంగా ఒక కొండ కనిపిస్తుందా? ఆ కొండల్లో ఈ పొడుగ్గా ఉన్న కొండ మాత్రం నాకు శివుడి ఆకారంలో, అడ్డంగా ఉన్న కొండ శివుడి ముందున్న నంది ఆకారంలో నాకైతే మంచిగా అనిపిస్తుంది. మీకు కూడా అట్నే కనిపిస్తే మాత్రం కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడు ట్రైన్లో పిల్లల ఆటలు చూద్దాం రండి.
మా చిన్న కొండ.
చూస్తున్నారుగా ఇక పిల్లల ఆటలు అయితే నిజంగా పిల్లల ఆటలకు హద్దే లేదనమాట. మొత్తం ఇక వాళ్ళదే రాజ్యం అన్నట్టు ఆడుతుర్రు. చూస్తుర్రు కదా, నిజంగా ట్రైన్లోనైతే ఎటు దిక్కులు చూసినా కానీ ఏడ టైంపాస్ అయితే లేదు. ఇక అటో ఇటో చేసి ఇక మా పిల్లలు అయితే బాగా టైంపాస్ చేస్తుర్రు మా కోసం అయితే. వాళ్ళు ఆడుకుంటుంటే వాళ్ళని చూస్తేనే టైంపాస్ అయిపోతుంది. వాళ్ళ ముచ్చట్లు చూసిర్రా, అక్క తమ్ముడు ఏ ఇంట్లోనైనా సరే అక్క తమ్ముడు ఫస్ట్ అయితే తమ్ముడు బగ్గా కొడతాడు అక్కలనైతే. ఏ ఇంట్లో అయినా సరే అదేందో ఏమో ఈ తమ్ముడు పెద్ద విలన్ లెక్క తయారైపోతాడు. చూస్తారు కదా ఎంత మంచిగా ఆడుకుంటారో. వాళ్ళని చూస్తుంటేనే మంచిగా మస్తు టైం పాస్ అయిపోయింది. ఇక మొత్తం వాళ్ళతోనే గడిచిపోయింది అనమాట మాకైతే. ఇక అట్లా అనమాట. ఇక చూసిర్రు కదా ఏడంగానో కొట్లాడుకుంటారు, ఏడంగానో మళ్ళీ అక్క తమ్ముడు అని ఓ సాంగ్ వేసుకుంటారు. ఇక అక్క తమ్ముడి అనుబంధం జన్మ జన్మల సంబంధం అనుకుంటా మొత్తం ఇక బాగా డీప్ అయిపోతారు. ఇక గట్లుంటుంది అనమాట ఇక అక్క తమ్ముడు. ఇక నెక్స్ట్ అయితే ఇక నైట్ భోజనానికి అయితే ఆర్డర్ పెట్టుకుంటే ఇక ఈ బాక్స్ అయితే వచ్చింది. ఇక ఈ బాక్స్లో జరంత అన్నము, కూరలు, పప్పు ఇట్లా వచ్చినాయి అనమాట, 2 చపాతీలతో పాటు. సో ఇక కూరలు కూడా ఇందులో కూడా సప్పజని ఉన్నాయి తెలుసా, నిజంగా తినలేకపోయినాం కానీ ఏదో ఇక కడుపు నింపుకోవాలన్నట్టుగా తిన్నామన్నమాట. ఇక నైట్ అయిపోయింది, అందరు వండుకుర్రు, ఎవరి సీట్లలో వాళ్ళు. స్లీపర్ అనమాట ఇది. సో ఇక్కడ ఎవరైతే ఎవరి ప్లేస్లో వాళ్ళు వండుకుర్రు అనమాట. ఇక అయిపోయింది మా జర్నీ అయితే. నెక్స్ట్ డే ఇక నెక్స్ట్ డే మార్నింగ్ 9:50కి సికింద్రాబాద్ స్టేషన్కి అయితే రీచ్ అయ్యామండి. సో అక్కడ నుంచి ఎవరింటికి వాళ్ళు స్ప్లిట్ అయిపోతారనమాట. సో అట్లా అనమాట. ఇంక అందరు బాగా చెప్తున్నారు చూడండి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారని. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Bye bye.